అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం హోలీ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. కొబ్బరి పాలను స్పెషల్గా ఉపయోగించి అనేక రకాలుగా dry nuts, dry fruits, fresh fruits ఈ మూడుటిని ఉపయోగించి ఇందులో ఏ విధమైన హాని కలిగించే పంచదార లాంటివి ఉపయోగించకుండా తేనెను ఉపయోగించి ఈ అన్ని రకాల పోషకాలను ఒక దాంట్లోనే అందించే విధంగా రుచికరంగా ఉండే ఈ స్పెషల్ డ్రింక్ని మనం ఎలా తయారు చేసుకుంటుందో బాగుంటుందో చూద్దాం. హోలీ డ్రింక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి తురుము ఒక కప్పు, బాదం పప్పులు ఏడు, ఖర్జూరపు గుళ్ళు నాలుగు, అంజీరాలు రెండు, జీడిపప్పు గుళ్ళు ఏడు, తేనె రెండు టేబుల్ స్పూన్లు, దానిమ్మ గింజలు ఒక టేబుల్ స్పూను, అరటి పండ్లు రెండు, నువ్వులు ఒక టేబుల్ స్పూను, చియా సీడ్స్ ఒక టేబుల్ స్పూను, కిస్మిస్లు ఒక టేబుల్ స్పూను, పిస్తాలు ఒక టేబుల్ స్పూను, గుమ్మడి గింజల పప్పు ఒక టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. ముందుగా ఒక చిన్న కప్పు తీసుకుని అందులో నాలుగు ఖర్జూరాలు, బాదం పప్పులు, అందులో రెండు అంజీరాలు, అలాగే జీడిపప్పులు, నువ్వులు వీటన్నిటిని వేసి అందులో నీళ్లు పోసేసి ఇవన్నీ ఒక గంటన్నర రెండు గంటలు నానపెడితే మంచిది. అలాగే మరొక కప్పులో చియా సీడ్స్ని వేసేసి వాటిని కూడా నీళ్లు పోసేసి మనం నానపెట్టేస్తాం. ఇక ఒక అమల్దస్తా తీసుకుని అందులో గుమ్మడి గింజల పప్పు, పిస్తా పప్పు ఈ రెండు వేసేసి ముక్క చెక్కలాగా మనం వాటిని చేసుకుంటాం. వాటిని పక్కన పెట్టుకుంటాం. ఇక మనం తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము మిక్సీ జార్లో వేసేసి నీళ్లు పోసేసి బాగా నలగనివ్వాలి. కొబ్బరి పాలు మనకి రావాలి కాబట్టి బాగా నలిగిన తర్వాత ఫిల్టర్లో వేసేసి కొబ్బరి పాలు తీసేసుకుంటాం. ఇక అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. మిక్సీ జారు తీసుకుని అందులో ఈ నానబెట్టిన బాదం పప్పులు, జీడిపప్పులు, అంజీరాలు, ఖర్జూరాలు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ నానపెట్టాం కదా, వాటిని ఇందులో వేసేసి అలాగే వాటితో పాటు రెండు అరటిపళ్ళను కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా వీటన్నిటిని స్మూతీలా చేసేసుకుంటాం.
ఆ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని అందులో మనం గ్రైండ్ చేసిన కొబ్బరి పాలను తీసుకొచ్చి ఫిల్టర్ చేసేసి పిప్పి తీసేస్తాం. ఆ కొబ్బరి పాలను పోసేసామన్నమాట. ఇక ఆ ముద్దంతటిని కొబ్బరి పాలలో బాగా కలిపేసిన తర్వాత నానబెట్టిన చియా సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో మనం వేసేస్తాం. ఇక దాంతోపాటు పిస్తా పప్పులు, గుమ్మడి గింజల పప్పు మొక్కా చెక్క అందులో వేసేసాం. యాలకు పొడి,
గ్లాస్
తీపి కొరకు కొద్దిగా ఫైనల్గా తేనె వేసేసి కలిపేస్తాం.
ఫోకస్ పాలే ఫోకస్.
అసలు కొబ్బరి పాలే చాలా కమ్మగా ఉంటాయి. ఇన్ని రకాల dry nuts, fruits, dry fruits వేసి సిద్ధం చేసుకున్న హోలీ డ్రింక్ చివరిగా దానిమ్మ గింజలు ఫినిషింగ్ టచ్లా వేసేస్తాం, అయిపోతుంది. ఎవరికైనా ఎక్కువ బలంగా కావాలన్నా, ఏదైనా రుచికరంగా బాగా త్రాగాలన్నా, బాగా పోషకాలన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ పుష్కలంగా వెళ్ళాలన్నా ఈరోజు మనం తయారు చేసుకున్న స్పెషల్ డ్రింక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హోలీ పండుగ రోజున అందరం చూడండి, కుల మత భేదభావాలు లేకుండా, వయసు సంబంధాలు లేకుండా అందరం ఎట్లా కలిసిపోతామో ఈ డ్రింక్లో కూడా హోలీ పండగ వలె అన్ని రకాల కాంబినేషన్తో డ్రింక్ స్పెషల్గా మనం చేసుకున్నాం. కాబట్టి ఈ హోలీ డ్రింక్ని వారంలో ఒకటి రెండు సార్లు మూడు సార్లు చేసుకుని కూడా మనం మన కుటుంబీకులు ఉపయోగించుకోగలిగితే ఆరోగ్యానికి, రక్షణ వ్యవస్థకి ఎంతో మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.